Welcome to Rani Gumagumalu. ఇవాళ కారం బూంది ఏ విధంగా చేయాలో పక్కా కొలతలతోటి మీకు చూపిస్తానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మధ్య మధ్యలో చిన్న చిన్న మీకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటున్నాయి. మీరు ఇది మొదటిసారి అయితే మా ఛానల్ చూడడము, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ కొట్టండి, షేర్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు షేర్ చేయడం వల్ల నలుగురికి చేరుతుంది, లైక్ చేయడం వల్ల మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. కారం బూందీకి కావాల్సిన పదార్థాలు: ముందుగా ఒక కప్పు శనగపిండి, వంట సోడా ఒక స్పూను, బియ్యపిండి కొద్దిగా, జీడిపప్పు, వేరుశనగ విత్తనాలు, సాల్ట్, కొద్దిగా కరివేపాకు అండి. ఉండలు లేకుండా శనగపిండి అంతా చల్లించుకోవాలి. కొద్ది కొద్దిగా తీసుకొని ఉండలు లేకుండా ఏం రాకుండా చల్లించుకోవాలి. పిండి అంతా ఈ విధంగా చల్లుకోవాలి. చల్లుకున్న శనగపిండిలోకి ఈ బియ్యపిండి తీసుకోవాలి కొద్దిగా. బియ్యపిండి వల్ల ఇవి బాగా కరకరలాడతాయి. కొద్దిగా అండి వంట సోడా ఒక హాఫ్ టీ స్పూను, రుచికి తగ్గ సాల్ట్, ఉప్పు, ఇవన్నీ బాగా కలుపుకొని మిక్స్ చేసుకొని మనము మన దోశ పిండిలా కలుపుకోండి గట్టిగా. మన పిండి ఎంత కలుపుకుంటే అంత బాగా వస్తుందండి. ఎక్కువసేపు ఈ విధంగా కలుపుకోవాలి ఇట్లా, ఎందుకంటే పిండిలో మనం వాటర్ వేయగానే ఉండలు ఉండలుగా అయిపోతుంది. ఎంత మెత్తగా ఉంటే అంత బాగా జారుతాయి, బాల్స్ బాగా వస్తాయి. పూస, కారపూస ఈ విధంగా కలుపుకోవాలి మొత్తము. ఒక బాండీలో నూనె తీసుకొని పొయ్యి మీద పెట్టుకుందామండి. అది కాగిందో లేదో మనం టెస్ట్ చేసుకుందాము. పైకి వచ్చేస్తుందండి వేయగానే. నూనె కూడా బాగా కాగిందని అర్థం ఈ విధంగా వస్తే. ఈ విధంగా వేసుకొని మనం ఈ విధంగా అనుకోవాలన్నీ.
అన్నీ వేగినాయండి. ఈ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. అన్నీ ఈ విధంగా ఒక కలర్ వచ్చాక తీసుకోవాలి. ఇంకొక వాయి వేసుకుందాము ఇదే విధంగా. చూసారా బాల్స్ ఎట్లా పడుతున్నాయో రౌండ్గా ఈ విధంగా వేసుకున్న ప్రతిసారి కింద ఇట్లా ఈ విధంగా అడుగు తుడుచుకొని వేసుకోవాలి అండి. ఇవన్నీ ఏ విధంగా వచ్చినాయో చక్కగా బాల్స్ బాల్స్గా వచ్చినాయి. ఈ విధంగా ఈ రంగు రంగులే తీసేసుకోవాలి. అన్నీ ఈ విధంగా రాగానే తీసేసుకోవాలి. మనం వేసేటప్పుడు బాగా ఇట్లా అనాలండి, కానీ బాండీ నిండుగా వేసుకోకూడదు. కొంచెం నూనె కనపడుతూ ఉండగానే వేసుకోవాలా, సరిపోతుందండి. నిండుగా వేసుకుంటే ఒకదానికి ఒక పూసకి ఒక పూసకి అతుక్కుంటాయి. కాబట్టి ఒక హాఫ్ హాఫ్ గంట చాలండి. ఈ విధంగా హాఫ్ గంట తీసుకొని చేసుకోవాలి. చేసుకున్న ప్రతిసారి అడుగు గంటని ఈ విధంగా తుడుచుకోవాలండి. అడుగు తుడుచుకుంటేనే మళ్ళీ నెక్స్ట్ టైం మనకు బాల్స్ చక్కగా పడతాయి. ఇవన్నీ ఇట్లా కలుపుకుంటే అన్నీ ఈక్వల్గా వేగుతాయి. అందుకనే మధ్యలో ఒకటి రెండు సార్లు ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఈక్వల్గా వేగినాయండి. ఈ విధంగా ఈ రంగు వచ్చినప్పుడు తీసేసుకుందాము. తీసుకున్నా కూడా కలర్ చేంజ్ అవుతుంది, అది గమనించుకోవాలి. అదే నూనెలో మనం ఒక కప్పు వేరుశనగ విత్తనాలు కూడా తీసుకోవాలండి. ఈ రంగు వచ్చాక తీసేసుకోవాలండి. ఇదే నూనెలో ఇంకొక హాఫ్ కప్ జీడిపప్పు అండి. అది మీ ఇష్టము, మీ ఆప్షను. మీరు ఎక్కువగా వేసుకుంటే ఎక్కువగా వేసుకోండి. నేనైతే హాఫ్ కప్ వేసాను.
ఈ కలర్ రాగానే మనం తీసేసుకుందాం జీడిపప్పు. ఎందుకంటే మళ్ళీ మనం తీసాక కూడా కలర్ మారిపోతాయి, మారుతాయి. దీంట్లోనే పుట్టాని పప్పు కూడా చేసుకోవాలండి. ఇవి కూడా వేగిపోయినాయి. చివరిగా కరివేపాకు కూడా వేసేసుకుందాం. కరివేపాకు కూడా బాగా కరకరలాడేదాకా వేపుకోవాలి. చివరిగా అండి చిన్న చిట్కా ఏంటంటే, మీకు వెల్లుల్లిపాయ ఇష్టమైతే ఫ్లేవరు వేసుకోండి. నాకు కూడా ఇష్టమే, కానీ నేను వేయట్లేదు. వెల్లుల్లిపాయ వేసి కలుపుకుంటే కాస్త వేపుకొని ఇంకా బాగుంటుంది. కారం లాస్ట్లో అండి మనకు రుచికి తగ్గట్టు ముందుగానే మనం ఉప్పు వేసుకుందాము ఒక స్పూను. ఇప్పుడు కూడా కొంచెం ఉప్పు తగ్గించుకొని జాగ్రత్తగా వేసుకోండి, కసమైపోతుంది. కొద్దిగా రుచికి తగ్గట్టు వేసుకోండి. కొద్దిగా కారం అండి, కొద్దిగానే కారం కూడా. దీన్ని ఈ విధంగా మొత్తం మనం కలుపుకోవాలి. అన్నీ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇంతేనండి కారం బూంది. ఆ నూనెలో.